మనవళ్లతో ఆడుకునే సమయంలో పెళ్లి చేసుకోవడం ఏంటో, ఇంతకీ కలిసున్నారా, మొదటి పెళ్లిలాగే ఇది కూడా ముక్కలైందా అంటూ మలయాళ నటుడు క్రిస్ వేణుగోపాల్పై బోలెడన్ని విమర్శలొచ్చాయి. అతడు మూడు ముళ్ళు వేసిన నటి దివ్య శ్రీధర్ పైన ట్రోలింగ్ జరిగింది. ఆస్తి కోసమే ఈ పెళ్లి చేసుకుంది కాబోలు అంటూ పలువురు ఆమెను తిట్టిపోశారు. ఆ విమర్శలను తిప్పికొడుతూ ఇద్దరు కొత్త జీవితం ప్రారంభించారు. గతేడాది నవంబర్లో వేద మంత్రాల సాక్షిగా ఒకటయ్యారు. మొన్నటిదాకా ముసలాడికి పెళ్ళేంటన్న జనాలు ఇప్పుడు ఇద్దరు విడిపోయారంటూ ప్రచారం మొదలుపెట్టారు. తాజాగా ఈ రూమర్లపై దివ్య శ్రీధర్ స్పందించింది. ఓ వీడియో రిలీజ్ చేసింది. మేము ఎవరి జీవితాల్లోకి తొంగి చూడట్లేదు, ఎవరికి ఏ హాని తలపెట్టలేదు. మరెందుకు మా జీవితాల గురించి ఇష్టారీతిన రాస్తున్నారు? ఎవరికి నచ్చినట్లు వారు ఏవేవో కథలు అల్లేసుకుంటున్నారు. మా జంట మీకు నచ్చకపోతే మమ్మల్ని వదిలేయండి, చెత్త కామెంట్లు మాత్రం పెట్టకండి. మమ్మల్ని ప్రేమిస్తున్న వారందరికీ thank you. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం నా భర్త నా కోసం లిప్స్టిక్, చాక్లెట్స్ వంటి కొన్ని బహుమతులు పంపించాడు. ప్రేమికుల రోజు ఈ వారంలోనే వస్తుండటంతో మా ఆయన ఎన్నో బహుమతులు ఇస్తున్నాడు. అవన్నీ మీకు చూపించాలని, నా సంతోషాన్ని మీతో పంచుకోవాలని అనుకున్నాను. కానీ మేము విడాకులు తీసుకుంటున్నట్లు ప్రచారం మొదలుపెట్టారు. అది చూసి చాలా బాధేసింది. మేము కలిసి ఉన్నాం. నా జీవితంలో ఇంత ప్రేమ నేనెప్పుడూ పొందలేదు. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి జ్ఞాపకాలు కూడబెట్టుకుంటున్నప్పుడు అన్నిటినీ మైమరిచిపోతున్నా అని చెప్పుకొచ్చింది. క్రిస్ వేణుగోపాల్, దివ్య శ్రీధర్ పాతరమట్టు సీరియల్లో కలిసి నటించారు. గతేడాది ఇద్దరు రెండో పెళ్లి చేసుకున్నారు. పలు సీరియల్స్లో యాక్ట్ చేసిన వేణుగోపాల్ పల్లు రైజింగ్, తెలుగు, సంభవస్థలతో నిన్ను వంటి చిత్రాల్లోనూ నటించాడు. దివ్య శ్రీధర్ సీరియల్స్లో విలనిజం పండించే పాత్రలు పోషిస్తూ ఉంటుంది.